అనకాపల్లి జిల్లా గొల్లగొండ మండలం చోద్యం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నాడు నేడు నిధులతో అవినీతి జరిగిందని స్కూల్ కమిటీ మాజీ చైర్మన్ అచ్చయ్య నాయుడు స్పందనలో ఇచ్చిన ఫిర్యాదుపై హైస్కూల్లో విద్యా కమిటీ సభ్యులతో విచారణ చేపట్టారు. నాడు నేడు పనులను పరిశీలించారు. జగనన్న గోరుముద్ద మెను వంటలను రుచి చూసి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో చేపట్టినటువంటి ఖుషి ప్రోగ్రాంలో డీఈఓ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నూరు శాతం పిల్లల్లో ఉత్తీర్ణత తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని ఉపాధ్యాయులకు సూచించారు.
తిరుగుతారనే జాగ్రత్త కలగండి. ఓకేనా? మీ అందరికీ ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చాను కదా, ఏమైనా మాట్లాడి చెప్పచ్చు, ఏమైనా చెప్పచ్చు.
ఏమన్నా మాట్లాడవలసి ఉంటే మాట్లాడండి అమ్మా. ఏమన్నా ఉంటే చెప్పండి, చెప్పుకోండి.
వెళ్ళిపోయిన తర్వాత మీరు నేను ఏం పట్టుకెళ్తే అదే రాస్తాను, ఏంటంటే అదే చూస్తాం.
అది ఇది అని అనడానికి మొత్తం చెప్పండి.
మీరు చెప్పవలసినవన్నీ రాసేసారు సార్. మీరు చెప్పవలసినవన్నీ మేము రాసేసాం.
ఓకే సార్, ఇంకా సబ్జెక్ట్ ఎప్పుడైనా మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు మెటీరియల్ కొనడంలో ఎక్కువగా డబ్బులు కొంటున్నారని, వృధా అవుతుందని సభ్యులతో ఎప్పుడైనా డిస్కస్ చేశారా?
చేయలేదు సార్. మా చెక్కుల మీద రాసి కూడా పంపించుకోవడం సార్. ఖాళీ ఖాళీ చెక్కుల మీద సంతకాలు పెడితే మనం ఎంత అవుతుంది ఇక్కడ రాసుకుని పంపించుకోవడం సార్. కమిటీ సభ్యులతో ఎప్పుడు కూడా చెప్పడం లేదు సార్.
మీరు మీరు చెప్తున్నారంట, మీరు గమనించారు కదా. అలాగా కొన్ని అడగకూడదు అనమాట.
సార్
చిన్న మాట
అమ్మ ఉండండి
అంటే డిస్కషన్ ఎందుకంటే అక్కడ లేదు మీరు రాసిచ్చింది
అవన్నీ అడగకూడదని చెప్తున్నారు కదా, రాసిచ్చాం కదా,
అమ్మా, నీకు కుర్చీ లేదా?
తప్పు అయితే
చేయకూడదు.
కూర్చో, ఏ కూర్చోండి.
మీరు
వాళ్ళ లేదు లేదు సార్, వాళ్ళు
అదే అంటే ఎక్కువ లేదు జనరల్గా ఇక్కడ మీరు రాసిచ్చింది వాళ్ళు రాసిచ్చింది చేయాలి.
లేదు కాబట్టి నిజాయితీ
నేను ఎక్కువ మాట్లాడకూడదు అనమాట. పనులు చేస్తున్నప్పుడు తక్కువ ధరలకే వస్తుంటే వస్తువులు ఎక్కువ ధరలకు కొంటున్నారు మేడం గారు అడిగారు. మీ మాజీ సర్పంచ్ గారు ఇది మన హెచ్ఎం గారికి అడిగినట్టు, అప్పుడు మీరు కావాలన్నా తొలగించారు అనేసి అన్నారు.
ఎవరండి?
హెచ్ఎం గారు తొలగించారు అంటున్నారు ఆయన ఆరోపణ.
కాదండి.
తర్వాత ఖాళీ చెక్కుల్లో ఆయనతో సంతకాలు మీరు పెట్టించారు అంటున్నారు.
అప్పుడు ఖాళీ చెక్కులో పెట్టినప్పుడు అతను పెట్టకూడదు కదండి. మేడం కూడా పెట్టారన్నప్పుడు అతను పెట్టకూడదు.
లైట్ చెప్పమ్మా, ఎవరైనా వస్తుంటే లైట్
ఖాళీ చెక్కులో పెట్టారన్నప్పుడు అతను పెట్టకూడదు.
పెట్టాను
అది కంప్లైంట్ సభ్యుల్లో కూడా మాకు చెప్పలేదండి, ఆయన చెప్పలేదు, మాకు కూడా చెప్పలేదు కదా.
సార్. అక్కడ ఏంటంటే నేను ఖాళీ చెక్కుల మీద మేడం గారు పెట్టలేదు అన్నారు కదండి.
ఆ రోజు ఇక్కడ మీటింగ్ అవ్విన రోజే చెప్పారండి మాకు.
నేను పెట్టాను లేదు సరే, వాళ్ళు వాళ్ళు పెట్టారు కదండి. అంటే నేను తప్పు ఎక్కడ దొరికిందంటే నేను పెట్టలేదని చెప్పారు మేడం గారు ఇందాక. ఇప్పుడు వీళ్ళు కూడా పెట్టారని చెప్పారు సార్. దాని గురించి అడగమన్నాను సార్ నేను. అంటే ప్రూఫ్ సార్ అది నా దగ్గర ఖాళీ చెక్ ఫోటో లేదు కదండి. నేను నేను పెట్టలేదని మేడం గారు అంటున్నారు.
ఫిలప్ చేసిన చెక్ మీద పెట్టామండి. ఇప్పుడు వీళ్ళు కూడా పెట్టారు కదండి. అంటే స్కూల్కి వచ్చి పెట్టారా, ఒక పీఈటీ సార్ని ఇంటింటికి పంపించి పెట్టారా? అదొకటి అడగండి సార్.
ఎప్పుడు పెట్టారు మీరు?
స్టార్టింగ్లో సార్ వర్క్ జరిగేటప్పుడు
ఇంతవరకు ఏం చెప్పలేదు నాకు.
వచ్చింది కాబట్టి జరుగుతుంది సార్.
నేను రాకపోతే
ఇది నాకు అలాగంటే ఏం చెప్తాను సార్. ఇప్పుడు ఇప్పుడు నేను పెట్టాను కాబట్టి వీళ్ళు పెట్టారు అంటారు సార్. మేడం గారు ఏమన్నారు, పెట్టలేదు అంటున్నారు. ఇప్పుడు ఖాళీ చెక్కుల మీద సంతకం పెట్టలేదు అంటున్నారు.
అలా కాదు,
నాకు ప్రూఫ్ ఏంటి సార్ ఇక్కడ నాకు ఈ ప్రూఫ్ చాలదండి ఇంకా పెట్టారని.
మనం తప్పు అని చెప్పేటప్పుడు అది మొదట్లో కొంచెం
ఒక ఇంజనీర్ అసిస్టెంట్ కూడా పెట్టేటప్పుడు నువ్వు పెట్టకపోతే ఏమయ్యా, గవర్నమెంట్ ఎంప్లాయీ పోతారు కదా, ఒక నార్మల్ వ్యక్తి నువ్వు పెట్టవే అంటే పెట్టమని పెట్టమని సార్ నేను. అప్పుడు కూడా చెక్ మీద ఏమీ లేవు.
ఇంజనీర్ వేస్తుంది ఎవరన్నా
ఇప్పుడు కమిటీ సభ్యులు కూడా ఇంటింటికి పీఈటీ సార్ని పంపించి పెట్టిన రోజులు ఉన్నాయి సార్.
అలాగైతే ఎప్పుడు పంపించలేదు సార్.
అది
మేడం గారు అయితే ఎప్పుడు మమ్మల్ని దగ్గరికి సార్కి ఎవరికి పంపించలేదు, సంతకాలు పెట్టమని కూడా చెప్పలేదు సార్.
సరే కూర్చోండి, మీరు ఖాళీ చెక్కుల్లో సంతకాలు పెట్టారా?
మేము ఎప్పుడు పెట్టలేదు సార్. ఖాళీ చెక్కులోనైతే పెట్టలేదు.
ఇప్పుడు అన్నావమ్మా నువ్వు ఇప్పుడు నువ్వు అన్నావు అదే సార్.
అలాగే పెట్టి సరిగా అయితే మరి మీరు పెట్టారన్నారు కానీ మేము పెట్టామనలేదు కదండి. మీరు అంటున్నారు ఆ రోజు మరి మాకు చెప్పాలి కదా బాధ్యత.
డిస్కషన్ తెలుగు
కానీ
ఒకటి సార్,
తెలుగుతో ఇలా అడగకూడదు. ఎంక్వైరీ అంటే అలా కాదు అనమాట. మీరు ఇచ్చింది మీరు ఇచ్చింది రాయడమే. ఇక్కడ మిమ్మల్ని బలవంతం మేము పెట్టలేదు, మిమ్మల్ని బలవంతం పెట్టలేదు. మీరు ఏది ఇస్తే అదే ప్రొజెక్ట్ చేస్తాం. వాళ్ళకి పదే పదే మేము అడగకూడదు, మీకు పదే పదే అడగకూడదు. మీరు ఇంకేదైనా ఆధారం అంటే పెడితే అది పెడతాం.
ఒకసారి ఇది చెప్పమ్మా లక్ష్మి గారు, మీరు పెట్టారు లేదా? మీ మీ ఇంటికి పీఈటీ సార్ వచ్చారా లేదా? వచ్చేవారా లేదా?
మా ఇంటికి పీటీ సార్ అయితే మా బాగోలేని పరిస్థితుల్లో వచ్చేవారు, పెట్టమనేవారు. అంతేగాని మేమైతే స్కూల్కి వచ్చి పెట్టేవారు.
ఎందుకయ్యా ఎందుకయ్యా?
ఎంపీ చెక్కులో పెట్టారా సార్?
నా పేరు ఎన్ ప్రేమ్ కుమార్, నేను డిప్యూటీ డిఈఓ అనకాపల్లి జిల్లా అండి. రీసెంట్గా మాకు ఈ చోద్యం స్కూల్ నాడు నేడు పనుల మీద మాజీ సబ్ మాజీ చైర్మన్ గారు హెచ్ఎం గారి మీదకి ఆరోపణ చేయడం జరిగింది. దానికి సంబంధించి మరి ఎంక్వైరీ చేయడానికి రావడం జరిగింది. రెండు మూడు సార్లు వాయిదా పడిందండి వివిధ కారణాల వల్ల. కలెక్టర్ గారి మీటింగు, తర్వాత మాకు వేరే పనులు ఉండడం, ఎగ్జిబిషన్స్ జరగడం వల్ల ఈరోజు వచ్చి కమిటీలు అందరినీ పిలవడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన ఆయన, కమిటీల సభ్యులందరూ అటెండ్ అయ్యారు. వాళ్ళందరూ కూడా తీసుకున్నాము పేపర్స్ తీసుకుని ఎంక్వైరీ రిపోర్ట్ పెట్టడం జరిగింది. తర్వాత పాఠశాల మిడ్ డే మీల్ కూడా టేస్ట్ చేయడం జరిగింది. అందరు కూడా ఉన్నారు, చాలా చక్కగా ఉంది మిడ్ డే మీల్ అయితే. స్కూల్ వాతావరణం కూడా ఇంకా చాలా బాగుంది. మేమైతే ఇంకా స్కూల్లో ఇంకా ఎటువంటివి ఇంకా చెక్ చేయలేదు. నెక్స్ట్ ఏఎల్పురం స్కూల్ కూడా వెళ్తామండి. దాంట్లో కూడా రెండు మూడు సార్లు పేపర్లో రావడం జరిగింది. ఈ విధంగా చూస్తున్నాం. ప్రతి మండలంలో కూడా ఖచ్చితంగా వెళ్తున్నాం. మరి బూత్ లెవెల్లోకి వెళ్ళి పిల్లలకి యొక్క నోట్ బుక్స్ కరెక్షన్ కానీ, టెక్స్ట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్ కరెక్ట్గా చెప్తున్నారా కానీ, వర్డ్ టు వర్డ్ కరెక్షన్ చేస్తున్నారా లేదా, బేస్లైన్ టెస్టులు పెడుతున్నారా లేదా, పిల్లలకి early morning tenth class studies early morning పెడుతున్నారా లేదా, ఈవినింగ్ స్టడీస్ పెడుతున్నారా అనేది మనం చేయడం జరుగుతుంది. మన జిల్లాలో ముఖ్యంగా కృషి ప్రోగ్రాం జరుగుతుందండి. కృషి ప్రోగ్రాంలో ప్రతి ఒక్క విద్యార్థిని కూడా దాన్ని ఇన్వాల్వ్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంటేజ్ పాస్ అయ్యే విధంగా మరి మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి మా డిఈఓ గారి ఇచ్చిన ఆదేశాల మేరకు చేస్తున్నామండి. Thank you very much sir.